అమ్మయ్య, మొత్తానికైతే అగ్ని పరీక్ష షోకి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. అభిజిత్, నవదీప్ అండ్ అలాగే బిందు మాధవి నానా కష్టాలు పడి కింద మీద పడి మొత్తానికైతే పదహైదు మందిని షార్ట్ లిస్ట్ చేసి సెలెక్ట్ చేయటం జరిగిందనమాట. ఇంతకా పదహైదు మంది ఎవరు విత్ ఫొటోస్ తో సహా నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఆల్మోస్ట్ ఇన్స్టాగ్రామ్ లో ఎక్కువ ఫాలోవర్స్ ఉంటారు కదా, వాళ్ళే ఉన్నారు. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి అనేది కమెంట్ చేయండి. సో ఫస్ట్ ఫస్ట్ నేమ్ వచ్చేసి అనుష రత్నం అనమాట. ఆల్మోస్ట్ మీరు ఈమెను ఇన్స్టాగ్రామ్ లో చూసే ఉంటారు, చాలా లక్షల్లో ఫాలోవర్స్ అయితే ఉన్నారనమాట. ట్రెండింగ్ టాపిక్స్ మీద రీల్స్ చేస్తా ఉంటారు అండ్ నైన్టీస్ కిడ్స్ ఒక బాధలు ఎక్కువగా చెప్తా ఉంటది అనమాట ఈ సిస్టర్. అండ్ అలాగే కొన్ని ఈవెంట్స్ కి కూడా హోస్ట్ చేస్తా ఉంటది. సో ఈవిడ అనమాట. నెక్స్ట్ వచ్చేసి డెమోన్ పవన్. చూడ్డానికి అయితే ఈ అబ్బాయి బిగ్ బాస్ కి ఫిట్ అయ్యే లాగా ఫిజిక్ అయితే ఉందన్నమాట. I mean gym person, చాలా బాగున్నాడు చూడ్డానికి కూడా, ఫిట్ అయ్యే పర్సన్ లాగా అయితే ఉన్నాడు చూడ్డానికి. ఇంకా మాట తీరు ఆట తీరు ఎలా ఉందో మనకైతే తెలీదు. నెక్స్ట్ దాలియా అనమాట. సో కొందరి పిక్స్ అయితే లేవన్నమాట, because వీళ్ళు కామనర్స్ కదా, కొంచెం అలా కొన్ని ఫేసెస్ రివీల్ అవుతున్నాయి బయటికి, కొన్ని ఫేసెస్ అయితే తెలియట్లేదు అనమాట ఎవరు అని చెప్పేసి. సో ఉన్న పిక్స్ అయితే యాడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి దమ్ము శ్రీజ అనమాట. లాస్ట్ టైమే బిగ్ బాస్ రివ్యూస్ చేసింది ఈ అమ్మాయి, ఇప్పుడు చూస్తే కట్ చేస్తే అక్కడ వెళ్ళి కూర్చుంది. సో అట్లా ఉంటది సోషల్ మీడియా పవర్. సో దమ్ము శ్రీజ కూడా సెలెక్ట్ అయిపోయింది. నెక్స్ట్ దివ్య నిఖిత అనమాట, ఫ్రైడ్ మోమో. ఈ సిస్టర్ కూడా చాలా బాగా క్రియేటివ్ థాట్ అనమాట, మైండ్ చాలా మంచి రీల్స్ అండ్ అలాగే ట్రెండింగ్ టాపిక్స్ మీద మాట్లాడుతూ ఉంటారు. అండ్ అలాగే పర్సనాలిటీ కూడా మంచి పర్సనాలిటీ, అంటే టాస్క్లు గివ్స్లు కూడా మంచిగా ఆడడానికి హైట్ వెయిట్ చాలా బాగున్నారు అనమాట. సో ఈవిడ కూడా కన్ఫర్మే. నెక్స్ట్ ఇన్ఫ్లుయెన్సర్ షాకిర్ అనమాట. సో ఈయన కూడా కన్ఫర్మ్ అయ్యారు. Next mask man Hriday, mask man కదా, ఫోటో ఎక్కడ కూడా కనిపించట్లేదు అనమాట. సో ఫోటో అయితే లేదు. నెక్స్ట్ వచ్చేసి మర్యాద మదన్, ఈయన కూడా సెలెక్ట్ అయ్యారు. Next military Pawan. So కొన్ని పిక్స్ అయితే లేవు, పిక్స్ ఉన్నవే యాడ్ చేస్తాను. నెక్స్ట్ మిస్ తెలంగాణ కల్కి, ఆల్రెడీ నిన్నటి వీడియోలోనే చెప్పాను ఎవరు మనకి ఆ సిక్స్ మెంబర్స్ నిన్న ఏమో అయిపోయారు, మళ్ళీ నిన్న జరిగింది కదా, అది మొన్న జరిగిన షూటింగ్ నిన్నటి అప్డేట్, నిన్న జరిగిన షూటింగ్ ఇప్పుడు అప్డేట్ అనమాట. మొత్తానికి ఈ ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే సెలెక్ట్ అయ్యారు. సో మిస్ తెలంగాణ కల్కి, సో ఈవిడైతే హైపర్ యాక్టివ్ అయితే ఉన్నారని చెప్పేసి టాకు, చూద్దాం మరి. Next Prasanna Kumar body builder అనమాట. సో దాదాపుగా ఈ సెలక్షన్ ప్రాసెస్ ఏదైతే చూస్తా ఉంటే బిగ్ బాస్ కి కావాల్సింది బాడీ కూడా ఉంది, బాడీ బిల్డర్స్ ని కూడా ఎక్కువగా తీసుకుంటున్నారు అనేది నాకు అర్థమైంది. Because ఎందుకంటే టాస్క్ ఆడాలి, గ్లామర్ గా కనిపించాలి కదా, అంతే. నెక్స్ట్ ప్రశాంత్ లాయర్ అనమాట. సో లాయర్ ని కూడా తీసుకోవటం జరిగింది ఈసారి, చూద్దాం మరి ఎలా వాదిస్తారో నామినేషన్స్ లో. నెక్స్ట్ ప్రియా అనమాట. సో ప్రియా కూడా కన్ఫర్మ్డ్ కంటెస్టెంట్ సెలెక్ట్ అయ్యారు. నెక్స్ట్ వచ్చేసి శ్రియా బెంగళూరు అనమాట. సో శ్రియా బెంగళూరు. నెక్స్ట్ శ్వేతా శెట్టి. ఈ శ్వేతా శెట్టి మీరు ఆల్రెడీ ప్రోమోలో చూసింటారనమాట ఈవిడని, స్టార్టింగే వస్తుంది ఈవిడ పిక్. సో ఈ పదహైదు మంది అయితే సెలెక్ట్ అవ్వటం జరిగిందనమాట. సో ఇది అప్డేట్. ఇంకా వీళ్ళ వీళ్ళలో ఎటువంటి చేంజ్ అయితే లేదనమాట. ఆల్మోస్ట్ పర్లేదు, not bad అన్నమాట. అంటే ఎన్నో వేల వీడియో వీడియోస్ బిగ్ బాస్ కి వెళ్ళింటాయి, వాళ్ళలో నుంచి వీళ్ళనైతే పికప్ చేయడం జరిగింది. ఎనీహో చూద్దాం మరి వీళ్ళ లక్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. ఈ ఫిఫ్టీన్ మెంబర్స్ ని షార్ట్ లిస్ట్ షార్ట్ లిస్ట్ అయితే చేయడం జరిగింది కదా. వీళ్ళకి అగ్నిపరీక్ష షో అయితే జరుగుతది. సో జరిగిన తర్వాత వీళ్ళలో నుంచి మనకి ఓటింగ్ వదులుతారనమాట. వీళ్ళని వీళ్ళలో నుంచి టాప్ త్రీ కానీ టాప్ సిక్స్, టాప్ ఫైవ్ ఇలా ఒక త్రీ మెంబర్స్ ని తీసుకుని పెట్టుకుంటారు ఆల్రెడీ. ఒక త్రీ మెంబర్స్ ని డైరెక్ట్ గా పంపిస్తారు. మిగిలిన త్రీ మెంబర్స్ ని కూడా ఒకవేళ కామన్ మ్యాన్స్ హౌస్ లోకి వెళ్ళిన తర్వాత బాగా ఆడుతున్నారు, బజ్ బాగా క్రియేట్ అవుతుంది అనుకోండి, అప్పుడు మిగిలిన కంటెస్టెంట్స్ కూడా మళ్ళీ వైల్డ్ కార్డ్ ద్వారా పంపటం కానీ ఇట్లా జరిగే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో ఇట్లా ఉండబోతుంది అనమాట షో. ఓటింగ్ ఎవరైనా మంచిగా వస్తే వాళ్ళని పంపించి వాళ్ళని కూడా హోల్డ్ చేసి వైల్డ్ కార్డ్ ద్వారా పంపటం, ఇన్ కేసు ఒకవేళ సరిగ్గా ఆడలేకపోతే మళ్ళీ సెలబ్రిటీస్ ని వైల్డ్ కార్డ్ ద్వారా పంపటం, ఇలా జరగబోతుంది ఈసారి షో అయితే. చూద్దాం. డబుల్ హౌస్ అండ్ అలాగే డబుల్ డోస్ అని చెప్పారు. అండ్ సో చూద్దాం, డబల్ హౌస్ ఇంతవరకు మన తెలుగు బిగ్ బాస్ లో ఎప్పుడు లేదు కదా. అండ్ ఇంకోటి బిగ్ బాస్ ని కూడా మార్చేస్తున్నారు, బిగ్ బాస్ లేడు అది ఇది అని చెప్పేసి కూడా రావటం జరిగింది. మొత్తానికి అయితే ఒక క్యూరియాసిటీ అయితే బిల్డ్ చేసేసారు అగ్నిపరీక్ష షో ద్వారా. సో ఇవి అగ్నిపరీక్ష షోకి సంబంధించిన అప్డేట్స్. ఈ నెల ఇరవై మూడు లేకుంటే ఇరవై రెండు ఈ రెండు డేట్స్ లో మనకి షో అనేది టెలికాస్ట్ అవుతుంది. ఒక టెన్ టు లెవెన్ థర్టీన్ ఇట్లా ఎపిసోడ్స్ అయితే ఉంటాయన్నమాట. మనకు మెయిన్ షో వచ్చేసి సెప్టెంబర్ సెవెంత్ అయితే స్టార్ట్ అవ్వబోతుంది. ఇది బిగ్ బాస్ సీజన్ నైన్ కి సంబంధించిన అప్డేట్స్. ఫస్ట్ మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు మన వీడియో చూస్తున్నప్పుడు ప్లీజ్ లైక్ చేసి కమెంట్ చేయండి. కొత్త ఛానల్ కదా, కొంచెం పుష్ వెళ్ళి నోటిఫికేషన్స్ వెళ్ళి యూట్యూబ్ కూడా రికమెండ్ చేయాలంటే మీ లైక్స్ హెల్ప్ అవుతాయి. Thanks for watching. Bye guys.